హాయ్ అన్న, అందరికీ నమస్తే. నేను Suman, Suman B farmer eight five double zero YouTube channel. మనం చివరిసారిగా మన తోటకి ఏడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు సహకార కంపెనీ వాళ్ళది స్పిల్లర్ మరియు షార్ప్ ఈ రెండు స్ప్రే చేయడం జరిగింది. ఇవాళ డేట్ వచ్చేసి పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాటికి ఐదో రోజు. రిజల్ట్ అయితే బాగుంది, సూపర్ ఉంది. ఎవరికైనా డౌట్ ఉంటే లేకపోతే నాతో మాట్లాడాలని అనుకుంటే నా ఫోన్ నెంబర్ ఇస్తాను, eight five double zero seven double eight zero two five. Phone చేసి ఎనీ టైం మాట్లాడవచ్చండి. ఇప్పుడు మన తో తోటను చూపిస్తాను. రిజల్ట్ అంటే సూపర్ అండి, మీరే అంటారు చూడండి. హాయ్ అండి, ఇదే మన తోట. అగో మధ్యలో పోలు ఉంది కదా, కరెంట్ పోలు. ఇటు మన వరి పొలం, మధ్యలో మన తో ఈ తోట లాస్ట్ సారిగా చివరిసారిగా మొన్న ఏడో తారీఖు స్ప్రే చేయడం జరిగింది. అదే సహకార్ కంపెనీ వాళ్ళది స్పిల్లరు, దాంతోపాటు షార్ప్ అని. ఈ కం కాంబినేషన్ సూపర్ బాగుంది, చాలా బాగుంది. ఎలా ఉందంటే ముందు ముడత వెనక ముడత పురుగు, వైరస్, కొమ్మకుళ్ళుడు అంటే బూజు తెగులు, ఇవి మొత్తం క్లియర్ అయిపోయినాయి. ఒకటే స్పాటు, చాలా తక్కువ డోస్ అండి, అంటే చాలా తక్కువ రేటు, అంటే ఒక పద్నాలుగు పదమూడు పద్నాలుగు వందలు అవుద్ది. ఆ మందుతోనే ఎక్సలెంట్ అంటే చూసుకోవచ్చు. పూత కాత చాలా బాగుంది, చెప్పాను కదా ఆ వీడియోలో. పూత ఎక్సలెంట్ వస్తుంది, అన్ని పూతలే చూపిస్తున్నదా, చాలా బాగుంది పూత. మీకు కనిపిస్తుందో లేదో అని కెమెరా ఒకసారి క్లియర్ చేశాను. వైరస్ కూడా అక్కడికక్కడే ఆగిపోయింది. ఒక మూడు నాలుగు చెట్లుండే ఆగిపోయింది. బూజు తెగులు స్టార్టింగ్లో అప్పుడే స్టార్ట్ అవుతుంది, చెప్పాను వీడియోలో కూడా చెప్పా చెప్పడం జరిగింది. అప్పుడే స్టార్ట్ అవుతుంది, మనం కొట్టేసాము ఏడో తారీఖు, అక్కడే ఆగిపోయింది. అసలు బూజు తెగులు కూడా ఏ కొంచెం ఒక్క శాతం కూడా పెరగలేదు, అక్కడే ఆగిపోయింది. ఈ రిజల్ట్ చూస్తే ఖచ్చితంగా మీరు నాకు ఫోన్ చేస్తారు, అది మాత్రం గ్యారంటీ. మంచిగా ఉంది. మార్నింగే రా వచ్చి వీడియో తీయడం జరుగుతుంది, మంచిగా ఉంది. అసలు ముడత అనేదే లేదు, ముందు ముడత కానీ వెనక ముడత కానీ అస్సలు లేదు. నిన్ననే దున్నడం జరిగింది, దున్నకపోతే ఇంకా ఎక్సలెంట్ ఉండేమో మూడు నాలుగు రోజుల్లో. నిన్న దున్నడం వల్ల కొంచెం ఆ రూట్స్ అనేటివి వేర్లు కట్ అయి కట్ అయిపోయినాయి చాలా వరకు. అంటే ఇప్పుడు దున్నకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది తర్వాత. ఇంకో మూడు నాలుగు రోజులు అయితే ఇవి కమ్మేస్తాయి, రెండు సార్ల మధ్యలో అస్సలే గ్యాప్ ఉండదు. అందుకనే నిన్ననే నిన్న దున్నా అప్పటికే చాలా అంటే ఒక పది పన్నెండు చెట్లు అయితే ఇరిగిపోయినాయి. ఆ రిజల్ట్ అయితే సూపర్ ఉందండి అసలు. కాయలు కూడా చూసుకోవచ్చు, కాయలు ఒక అర కేజీ వరకు పడ్డాయి. చెట్టుకు అర కేజీ ఇప్పుడైతే కాయలు ఉన్నాయి. ఇంకో బూజు తెగులు అక్కడే ఆగిపోయిందండి, అసలు స్ప్రెడ్ అవ్వట్లేదు అసలే, మొత్తం కంప్లీట్ అయిపోయింది. అప్పుడు స్టార్టింగ్ ఉండే, కంప్లీట్ అయిపోయింది, ఆగిపోయింది, అసలు స్ప్రెడ్డింగే లేదు. రిజల్ట్ అంటే ఎక్సలెంట్ అండి. ఫోన్ చేయొచ్చు eight five double zero seven double eight zero two five. ఇది అదే షార్పుది మన దగ్గర అయితే నెక్కొండ మండలం అయితే విజయ్ ఏజెన్సీస్లో దొరుకుతాయి. కొమ్మలు కూడా ఇరిగిపోయినాయి. నిన్న దున్నుతాండే కొంచెం కొంచెం తగిలినా పుట్టుకుంటున్నాయి. కాయలు బాగానే పడ్డాయి. రిజల్ట్ అయితే సూపర్ అండి. ఫోటో కూడా ఫోటో కూడా పెడతాను మీకు. సహకార్ కంపెనీ స్పిల్లరు షార్పు. ఎగురు మీద ఉంది, చాలా ఎగురు వచ్చింది. అంటే సన్న ఎగురు, మరీ పెద్దగా ఏం రాలేదు, సన్న ఎగురు రావాలి మనకు. ఎప్పుడైనా తోట సన్న ఎగురు వస్తేనే కాపు గట్టిగా పడుతుంది. నిన్న ఇగో నిన్న దుంత అంటే ఇరిగిపోయినాయి అసలు, కానీ తప్పదు ఇక, లాస్ట్ పాటు కాబట్టి దున్నక తప్పదు. ఇవాళ బోదెక్కించి రేపైతే డైరెక్ట్ పైప్ వేసేసి నల్లాలైతే పెట్టేయడం జరుగుతుంది రేపు. చూస్తున్నారు కదా, ఇవాళ డేట్ వచ్చేసి పదకొండు తారీఖు నవంబరు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజుకి ఇలా ఉంది. మీరు చివరి వీడియోతో లాస్ట్ మొన్న ఏడో తారీఖు తీసిన వీడియోతో కూడా కంపేర్ చేసుకోవచ్చు. మొన్న ఉన్నట్టు అస్సలు లేదు, చాలా మార్పు వచ్చేసింది. పూత అయితే ఎక్సలెంట్ వచ్చిందండి, చూసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పూత పూత ఎగురు ఎక్సలెంట్. ఓకే అండి, అందరికీ బాయ్. జై జవాన్ జై కిసాన్. ఫోన్ చేయండి. Thank you for watching.